అమ్ముని ప్రిన్సిపల్ మేడం పిలవడంతో ఇక తను చేసిన అల్లరి గురించి మాట్లాడడానికే ప్రిన్సిపల్ మేడం పిలిచిందేమోనని చెప్పి అంజు కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు రామ్మూర్తి కూడా అక్కడికి వచ్చి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే అప్పుడు ఆనంద్ ఆకాష్ ఇద్దరు కూడా అంజు నువ్వు ఈరోజు స్కూల్లో చేసిన అల్లరి గురించి చెప్పు అని అంటూ ఉంటారు. దాంతో అంజు ఎప్పటి నుంచి చెప్పాలి, ప్రేయర్ దగ్గర నుంచి చెప్పాలా లేదంటే బ్రేక్ తర్వాత నుంచి చెప్పాలా? ఈరోజు క్లాస్ రూమ్లో గీతను ఎరేజర్ అడిగితే ఇవ్వలేదు, అందుకే నేను పెన్సిల్తో గుచ్చాను. తర్వాత స్పోర్ట్స్ పీరియడ్ని మ్యాథ్స్ సార్ తీసుకోవాలని చూశారు. స్టూడెంట్స్ అందరినీ కూడా రెచ్చగొట్టి నేను గ్రౌండ్కి వెళ్ళేలాగా చేశాను అని చెప్పి అలా అంజు తను చేసిన అల్లరి గురించి రామ్మూర్తికి చెబుతూ ఉంటుంది. ఇంతలో అమ్ము అక్కడికి వస్తుంది. అమ్ము, ప్రిన్సిపల్ మేడం నిన్ను ఎందుకు పిలిచారో త్వరగా చెప్పు అని అంజు అడుగుతుంటే అప్పుడు అంజు ఏం లేదు, ఎక్స్కర్షన్ ప్లాన్ చేస్తున్నారట, అందుకే ఆ విషయం స్కూల్ లీడర్గా నన్ను స్టూడెంట్స్ అందరికీ ఇన్ఫామ్ చేయమని పిలిచారు అని అమ్ము అనగానే, ఆ విషయం అంత చిన్నగా చెబుతావేంటి, ఇలా డ్యాన్స్ చేస్తూ చెప్పాలి, ఎక్స్కర్షన్ అంటే ఎంత ఎంజాయ్మెంట్ ఉంటుందో అని చెప్పి అంజు ఎగ్జైట్ అవుతూ ఉంటుంది. అప్పుడు అమ్ము ఎక్స్కర్షన్ ఓన్లీ 2 క్లాసెస్కే అని చెప్పి అంటూ ఉంటే, అయితే మనం ఇద్దరం మాత్రమే ఎక్స్కర్షన్కి వెళ్తున్నాం అన్నమాట, ఆనంద్ ఆకాష్ ఇద్దరు ఏడుస్తూ ఇక్కడే ఉండబోతున్నారనమాట అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అమ్ము, హలో అంజు, ఎక్స్కర్షన్కి వెళ్ళేది నేను, ఆనంద్ ఆకాష్ మేము ముగ్గురం మాత్రమే వెళ్తున్నాం, ఏడుస్తూ ఇక్కడ ఉండేది నువ్వు అని చెప్పి అమ్ము అంటూ ఉంటుంది. ఇక దాంతో అంజు, అదేంటి ఆ ప్రిన్సిపల్ మేడం మేము స్టూడెంట్స్ కాదనుకుంటుందా, అసలు మమ్మల్ని తీసుకువెళ్లకుండా మీకు మాత్రమే ఎక్స్కర్షన్ ప్లాన్ చేయడం ఏంటి, ఇప్పుడే వెళ్ళి ఆవిడతో తేల్చుకుంటాను అంటూ అంజు ఆవేశంగా ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వెళ్తూ ఉంటే, అయ్యో అంజు పాప ఇప్పుడు ఏం చేస్తుందో ఏంటో అని రామ్మూర్తి కంగారు పడుతూ ఉంటాడు. నువ్వేం కంగారు పడకు తాతయ్య, అది చాలా తెలివైంది, ఏదో ఒక విధంగా హ్యాండిల్ చేస్తుందిలే అని చెప్పి అమ్ము రామ్మూర్తికి చెబుతూ ఉంటుంది. మరో పక్క ఆరు లాన్లో చాలా సీరియస్గా దేని గురించి ఆలోచిస్తూ ఉంటే, నువ్వింకా ఆ సాంబ్రాణి దగ్గరే ఆగిపోయావా అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఏంటి గుప్తా గారు మీరు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక ఇంతలో రాథోడ్ ఒక ఫైల్ తీసుకొని కంగారుగా లోపలికి వస్తూ ఉంటాడు. ఇదేంటి గుప్తా గారు, రాథోడ్ ఏదో ఫైల్ తీసుకొని కంగారుగా లోపలికి వస్తున్నాడేంటి, ఏంటో వెళ్ళి తెలుసుకుందామా అని చెప్పి అంటూ ఉంటే, నాకు ఎవరేం చేస్తున్నారో తెలుసుకోవడం తప్ప వేరే పని పాట ఏం లేదనుకుంటున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆరు ఒక్కతే గుమ్మం దగ్గరికి వెళ్ళి అక్కడ నిలబడి ఏం జరుగుతుందో తెలుసుకుంటూ ఉంటుంది. ఇక రాథోడ్ అమర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ హెడ్ క్వార్టర్స్ నుంచి మెసేజ్ వచ్చిందని చెప్పి ఫైల్ని చూపిస్తూ ఉంటాడు. ఇక ఆ ఫైల్లో అమరేంద్ర కుటుంబం మీద అటాక్ జరగబోతున్నట్టుగా రాసి ఉంటుంది. ఇక దాంతో వెంటనే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరితో నేను మాట్లాడాలని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో రాథోడ్ ఇంట్లో వాళ్ళందరినీ కూడా పిలుస్తాడు. అమర్ సోఫాలో కూర్చొని ఉంటాడు. ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్న, మనోహరి, బాకీ వీళ్ళంతా కూడా అక్కడికి వస్తారు. మీ అందరితో నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, మీరు కంగారు పడినంటే ఈ విషయం మీతో చెబుతాను.
ఆ రోజు స్కూల్ మీద అటాక్ జరిగిన విషయం మీ అందరికీ తెలిసిందే కదా. తర్వాత వినాయక చవితి రోజున తీవ్రవాదులు మన కుటుంబం మీద కూడా అటాక్ చేశారు. ఇప్పుడు మళ్ళీ మన కుటుంబం మీద వాళ్ళు అటాక్ చేయబోతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్పి అమర్ అనగానే అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. ఇక నిర్మలమ్మ అయితే భయపడిపోతూ, భగవంతుడా, ఆ రోజు వినాయక చవితి రోజున ఆ దేవుడి దయ వల్ల ఏదో ఒక విధంగా బయటపడ్డాము, మళ్ళీ ఇప్పుడు వాళ్ళు అటాక్ చేయడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో సదాశివం గారు నిర్మలమ్మతో, వసే నిర్మల, నువ్వు భయపడి అమర్లో ధైర్యాన్ని తగ్గించకు, అమరుండగా మనకు ఏమీ కాదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు బాగి, మా భయం మనకేమైనా అవుతుందేమో అని కాదు మామయ్య గారు, మనల్ని కాపాడే ప్రయత్నంలో ఆయనకి ఏదైనా జరుగుతుందేమోనని, పొరపాటున ఆయనకు కనుక ఏదైనా జరిగితే ఈ ఇంట్లో ఒక్క ప్రాణం కూడా మిగలదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో అమర్ బాగి చూపిస్తున్న ప్రేమతో ఇక అలా తన వైపు చూస్తూ, నాకు ఏమీ కాదు మిస్సమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రాథోడ్, నువ్వు వెళ్ళి పిల్లల్ని తీసుకురా, ఇంటికి సెక్యూరిటీ వచ్చేంత వరకు ఎవరు కూడా ఇల్లు దాటి బయటకు వెళ్ళకండి అని చెప్పి అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత రాథోడ్ మనోహరి వైపు చూస్తూ, మనోహరి గారు మీరు జాగ్రత్తగా ఉంటే ఇంటికి ఏమీ కాదు, ముందు జాగ్రత్తగా ఉండాల్సింది మీరే అని చెప్పి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు రాథోడ్ నువ్వు అని చెప్పి మనోహరి సీరియస్ అవుతూ ఉంటుంది. ఆ రోజు మీ నిర్లక్ష్యం వల్లే కదా ఇంట్లోకి బాంబు వచ్చింది, అందుకే మీరు జాగ్రత్తగా ఉంటే ఇంట్లో వాళ్ళంతా క్షేమంగా ఉంటారని హెచ్చరిస్తున్నానని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. అసలు నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను, నువ్వు చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నావు అని చెప్పి మనోహరి రాథోడ్ని తిడుతూ ఉంటే, ఇకప్పుడు బాగి, రాథోడ్ నువ్వు పిల్లల్ని తీసుకురావడానికి స్కూల్కి వెళ్ళు అని చెప్పి ఇక ఆ డిస్కషన్ని కట్ చేస్తుంది. ఇక రాథోడ్ పిల్లల్ని తీసుకురావడానికని స్కూల్కి వెళ్తాడు. మరోపక్క తీవ్రవాదులు ఎలాగైనా సరే అమర్ మీద పగ తీర్చుకోవాలని చెప్పి స్కూల్ దగ్గరికి వస్తారు. ఈ పాటికి అమరేంద్ర కుటుంబం మీద మనం అటాక్ చేయబోతున్నట్టుగా అమరేంద్రకి తెలిసిపోయి ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే, అదెలా తెలిసిపోతుందన్నా అని చెప్పి మిగతా వాళ్ళు అరవింద్తో అంటూ ఉంటారు. ఎంతైనా ఇండియన్ ఆర్మీ కదా, అలా తెలిసిపోతాయి అన్నీ. అమరేంద్ర చేపట్టిన ఏ మిషన్ కూడా ఇప్పటి వరకు ఫెయిల్ అవ్వలేదట. అతను అంత పవర్ఫుల్, అందుకే అతన్ని నేరుగా ఢీకొనడం చాలా కష్టం. ఇప్పుడు మనం అమరేంద్ర పిల్లలను అడ్డం పెట్టుకొని ఆ అమరేంద్ర మీద ఫైట్ చేయబోతున్నాము. అమరేంద్ర చిన్న కూతుర్ని మనం కిడ్నాప్ చేయాలి. సెకండ్ క్లాస్లో అంజలి అనే పాప చదువుతూ ఉంటుంది. మనలో ఒకరం లోపలికి వెళ్ళి ఎవరికి అనుమానం రాకుండా ఆ పాపను కిడ్నాప్ చేసి తీసుకురావాలని చెప్పి అరవింద్ అంటూ ఉంటే, ఇక అందులో వినోద్ అనే అతను స్కూల్ లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు రామ్మూర్తి గేట్ దగ్గర కూర్చొని, ఎవరండి మీరు అని చెప్పి అంటూ ఉంటే, మా పాప ఈ స్కూల్లోనే చదువుతుంది, మా పాపను కలవడానికి వచ్చానని చెప్పి అతను అంటూ ఉంటాడు. మీరు పేరు క్లాస్ చెప్పండి, లోపలికి పంపిస్తానని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే ఇక అతను అంజలి పేరు చెప్పకుండా, ఏంటయ్యా నువ్వు మా పిల్లల్ని మేము కలవడానికి కూడా పర్మిషన్ తీసుకోవాలా, అన్నీ నీకు చెప్పాలా అంటూ ఇక అలా రామ్మూర్తిని తోసుకుంటూ లోపలికి వచ్చేస్తూ ఉంటాడు. అసలు ఏంటి ఇతను పేరు క్లాస్ అడుగుతూ ఉంటే అలా వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ తిరిగి ఇటువైపే రావాలి కదా అప్పుడు చెప్తానని రామ్మూర్తి అక్కడ కూర్చొని ఉంటాడు. అసలు ఎవరి ముసలోడు ఆ పిల్లని తీసుకొద్దామంటే ఇలా అడ్డుపడుతున్నాడు అని చెప్పి అరవింద్ అనుకుంటూ ఉంటాడు. ఇక అంజు ప్రిన్సిపల్ మేడం దగ్గరకు వెళ్ళి మాట్లాడాలని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రిన్సిపల్ మేడం అమ్ముని ఏదో ఒక విధంగా ఎక్స్కర్షన్లో ఇరికించాలి, ఏం చేసైనా ఇరికించవచ్చు, కానీ ఏది చేసినా బాగా ఆలోచించి చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇందులో అంజు అక్కడికి రావడంతో నువ్వు అసలు ఎప్పుడొచ్చావు, ఎందుకు వచ్చావు, ఎలా వచ్చావని ప్రిన్సిపల్ మేడం అడుగుతూ ఉంటుంది. అసలు మీకు ఫస్ట్ 2 క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పడమే వేస్ట్ అని చెప్పి అంజు మాట్లాడుతూ ఉంటే, అసలు నీ లాంగ్వేజ్ ఏంటి, బాడీ లాంగ్వేజ్ ఏంటి, మాట్లాడే పద్ధతి ఇదేనా అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటుంది. స్కూల్లో మిగతా వాళ్ళు మాట్లాడినట్టుగా నేనేమీ మాట్లాడట్లేదు కదా మేడం అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఎక్స్కర్షన్ ఓన్లీ 2 క్లాసెస్కి మాత్రమే అరేంజ్ చేశారట, మరి మేము స్టూడెంట్స్ కదా మాకెందుకు ఎక్స్కర్షన్ లేదు అని చెప్పి అంజు నిలదీస్తూ ఉంటుంది. ఇకప్పుడు ప్రిన్సిపల్ మేడం, అసలే మేము వెళ్ళేది ఫారెస్ట్కి, ఫారెస్ట్లో వైల్డ్ యానిమల్స్ ఉంటాయి కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి, అందుకే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని మిమ్మల్ని తీసుకువెళ్ళడం లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అంజు, రోజు స్కూల్లో వైల్డ్ యానిమల్స్ మధ్య కదా తిరుగుతున్నాం, కొత్తగా వాటి మధ్య తిరిగితే ఏమవుతుందంట అని చెప్పి అంటూ ఉంటుంది. నన్నే నిలదీసి మాట్లాడతావా, ఇక చాలు, గో టు your class అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటుంది. ఆ వెళ్ళకపోతే మీ మొహం చూస్తూ ఇక్కడే కూర్చుంటాను అనుకుంటున్నారా అని చెప్పి అంజు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇప్పటి నుండి స్కూల్లో డివైడ్ అండ్ రూల్ పాటించబోతున్నాను, ఒక్కొక్కరికి చుక్కలు చూపిస్తాను అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అనుకుంటుంది. ఇక అంజు అక్కడి నుండి వచ్చిన తర్వాత తనకు తెలిసిన ఒక స్టూడెంట్తో మాట్లాడుతూ ఉంటే అప్పుడే వినోద్ తన ఫోన్లో ఉన్న అంజు ఫోటోని ఎదురుగా ఉన్న అంజుని చూస్తూ, నేను వచ్చింది ఈ పాప కోసమే కదా, ఎలాగైనా తీసుకెళ్ళిపోవాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అరవింద్ అప్పుడే వినోద్కి ఫోన్ చేసి ఆ అంజు కనిపించిందా అని చెప్పి అడుగుతూ ఉంటే ఆ పాప నా కళ్ళెదుటే ఉందన్నా అని చెప్పి అంటూ ఉంటే వెరీ గుడ్, త్వరగా తీసుకురా అని చెప్పి అరవింద్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో ఒక అతను వచ్చి 6th class ఎక్కడా అని చెప్పి అడుగుతుంటే అటువైపు అనుకుంటా అని వినోద్ సమాధానం చెబుతూ ఉంటాడు. ఇక ఇంతలో అంజు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదేంటి పాప ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళిపోయిందని చెప్పి వినోద్ తన కోసం వెతుకుతూ ఉంటాడు. మరో పక్క అమర్ని కలవడం కోసం అని చెప్పి కొంతమంది సెక్యూరిటీ వాళ్ళు అమర్ ఇంటికి వస్తారు. ఇక అలా ఆ సెక్యూరిటీ వాళ్ళు పైనుంచి వచ్చిన ఆర్డర్స్ని అమర్కి చూపిస్తూ సెల్యూట్ చేస్తూ, సార్ మేము మీకు సెక్యూరిటీగా ఇప్పటి నుండి ఇక్కడే ఉంటామని చెప్పి అంటూ ఉంటే ఓకే అని చెప్పి అమర్ కూడా అంటూ ఉంటాడు. అలా అమర్ ఇంటి ముందు తీవ్రవాదులు అటాక్ చేయకుండా సెక్యూరిటీని ఏర్పాటు చేస్తారు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.